హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ రోటి పచ్చడి. చాలా రుచిగా ఉంటుందండి. తిన్న కొద్దీ ఇంకో బుక్క ఎక్కువ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. కూరగాయలు ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా చేసుకోండి. అన్నం అంతా ఈ పచ్చడితోటి తినేయచ్చు కడుపు నిండా, అంత బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. నేను వంకాయలు ఇక్కడ ఒక హాఫ్ కేజీ దాకా అయితాయండి తీసుకున్న. వీటిని మనం అట్లా ముక్కల్లా కట్ చేసుకోవాలి. అంటే బాగా పెద్దగా కాకుండా బాగా చిన్నగా కాకుండా మీడియంలా కట్ చేసుకోండి. మీరు కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా అవి మనకు కుక్ అవుతాయి. చూడండి, నేనైతే అట్లా కట్ చేసుకున్నా. వీటిని అన్నీ కట్ చేసుకొని ఒక గిన్నెలకు తీసుకోండి. మిగతా ఇసుతాం కట్ చేసుకోండి. తొడిమ కడిగి తీసేసి కట్ చేసుకోవాలి. చూడండి, ముక్కలన్నీ కట్ చేసుకున్నాక ఇప్పుడు మనకు టమాటాలు 2 టమాటాలను కొన్ని మీ కారానికి తగ్గట్టు మిర్చి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. అట్లనే మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు సుతం అందులోకి వేసుకొని వంకాయ ముక్క అంతా మగ్గేదాకా ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోయిద్దండి. క్యాప్ పెట్టుకుంటా ఉడికించుకోండి, తొందరగా ఉడుకుతుంది. చూడండి, అట్లా ఎగితే సరిపోతాయి మనకు. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లకు తీసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ వేరే ప్లేట్లకు తీసుకున్నాక మనం దాంట్లోకే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి, 1 స్పూన్ దాకా. వేసుకున్నాక కొద్దిగా జీలకర్ర వేసుకోండి 1 స్పూన్ దాకా. అట్లనే 1 స్పూన్ ధనియాలు, 1 స్పూను మినప్పప్పు వేసుకొని అవి కొంచెం వేగాలి. అవి కొంచెం వేగినాక కొద్దిగా కరివేపాకు వేసుకోండి. అట్లనే ఒక 4-5 ఎండుమిర్చి, ఒక 7-8 గల పచ్చిమిర్చి అయితే వేసుకొని వీటిని సుధా మంచిగా వేంపుకోవాలి. చూడండి, అవి మనకు మంచిగా వేగాలి. ఇప్పుడు మనం 2 టమాటాలు తీసుకున్నాం కదా, ఆ టమాటాలని అట్లా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటా సుధా మనకు దాంట్లో వేగాలి. కొంచెము క్యాప్ పెట్టేసి వీటిని సుధా ఒక 2 నిమిషాలు వేపుకుంటే మనకు ఎగిపోతాయి. ఇప్పుడైతే నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నా. మనకు టమాటాల పులుపు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు మనకు అవన్నీ కొంచెం వేగాలి. చూడండి, మూత పెడితే మనకు టమాటా తొందరగా మగ్గుతుంది.
ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకోండి. ఇంగువతోటి చాలా బాగుంటుందండి, ఫ్లేవర్స్తో బాగుంటుంది. అట్లనే కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోండి. చూడండి, మనకు అట్లా ఉడికితే సరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాము. స్టవ్ ఆపుకొని కొంచెం చల్లారినాక ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుందాము. చాలా బాగుంటుందండి, తప్పక ట్రై చేయండి. కూర అసలే తినరు, ఈ పచ్చడితోటి అన్నం అంతా తినేస్తారు. కొన్ని ఎల్లిపాయలను తగినంత సాల్ట్ వేసి దాన్ని కొంచెం కచ్చపచ్చ పట్టుకోండి. కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకోండి. బాగా మెత్తగా పట్టుకోకుండా రోలు ఉండింది ఉంటే రోట్లో నూరుకోండి. ఇప్పుడు మనం వంకాయ ముక్కలతో వేసుకోవాలి. ముందుగా అవి పట్టుకున్నాక తర్వాత ఇవి తీసుకొని కొంచెం కోర్సుగానే మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అట్లా ఉండాలి, బాగా మెత్తగా పట్టుకోకండి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి మనం అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోండి. నేనైతే ఎక్కువ వేసుకుంటలేను, మళ్ళీ ఒక స్పూన్ దాకా వేసుకుంటున్నాను అంతే. కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోండి. అట్లనే కరివేపాకును ఎండుమిర్చి వేసుకోండి. అవి సుతం కొద్దిగా ఎగినాక నేను పల్లీలని ఒక గుప్పెడు పల్లీలండి, వీటిని ఏంపి తొక్క తీసుకొని కొంచెం కచ్చపచ్చ దంచి వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. కొంచెం కచ్చపచ్చ దంచేసుకుంటే సరిపోయిద్ది పల్లీలు. ఇప్పుడు పల్లీలు కొంచెం వేగినాక మనం ఒక ఉల్లిగడ్డ సుతం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకు ఉల్లిపాయ వేగకుండా వేయండి, కొంచెం అట్లా మగ్గితే సరిపోయిద్ది. చూడండి, ఉల్లిపాయ అంతా అట్లా ఎగితే సరిపోయిద్ది. ఇప్పుడు మనం పట్టుకున్న పచ్చడిని అందులోకి వేసుకోవాలి. మనకు ఉల్లిపాయ ముక్క అన్నది కనబడితే చాలా బాగుంటుంది టేస్ట్ తినేటప్పుడు. ఎక్కువ ఉడికితే అంత టేస్ట్ రాదండి. ఇప్పుడు అంతొక్కసారి కలుపుకోండి. మీకు నచ్చిందంటే ఇంకా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నా మంచిదే, మొత్తం దీనికి పోపు పెట్టుకోకున్నా మంచిదే, చాలా టేస్టీగా ఉంటుంది.
నేనైతే లైట్గా పెట్టిన, ఒక్క స్పూన్ దాకా ఆయిల్ వేసి చూడండి. అంతే, పచ్చడి అయితే రెడీ. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ వేసుకొని తినిందంటే కడుపు నిండా తినేయచ్చండి, అంత సూపర్ ఉంటుంది. తప్పక ట్రై చేయండి ఇలా ఒకసారి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. కంపల్సరీ చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకొంతమందికి చేరుతుందండి. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు సుతం చాలా బాగా కుదురుతుందండి, తప్పక ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చూడండి, పచ్చడి అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి చేసుకొని చూడండి, అర్థమవుతుంది.